హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని కోరుకుంటూ నేను బాగున్నాను ఫ్రెండ్స్. చూడండి, పందిరి వేశారు మన అంకుల్ గారు. ఈ రాడ్లకు పెట్టి ఆ రాడ్లు వేసాము. తర్వాత వైర్ చూడండి, వైర్ చుట్టారు, కనిపిస్తుందా? గడులు గడులుగా ఇట్లా తాడులు అయితే ఏలాడతాయి కదా మనకి పందిరా, కాయలు బరువు కదా, తాడులు కట్టామంటే ఏలాడిపోతాయని. చూడండి అసలు అవి ప్లాన్ గానే చేశారు బాగా. అసలు కొంచెం కూడా అవ్వట్లేదు అసలు గార్డెన్ పని. ఇంకా మనం ఈ టబ్బుల్లో మట్టి వేసుకొని ఈ స్టాండ్ మీద పెట్టుకున్న తర్వాత పందిరి కడదాము. ఈలోపు మనం పందిరి వేసేటప్పటికి తీగలు వచ్చేస్తాయి కదా పైకి, అప్పుడు తొందరగా కాపు వస్తుంది మనకి. కూరగాయలు పాదులన్నీ అయిపోయినాయి. ఇవి ఉండగానే మళ్ళీ పాదులు వేసుకోవాలంటే టబ్బులు కావాలి, మట్టి కావాలి, మనకి ప్లేస్ లేదు. అంతా అయిపోయిన తర్వాత అవి తీసాక మళ్ళీ వేయాల్సి వస్తుంది. అవి వేస్తేనేమో మనకి మధ్యలో 2 నెలలు 1 నెల గ్యాప్ ఉంటుంది కాయలు వచ్చే వరకు. అలా ప్లాన్ చేయాల్సింది. ఆయన మాట వినేసి నేను అలా చేయలేకపోయాను. ఇప్పుడైతే అవి టబ్బుల్లో మట్టి వేసుకోవాలి. ఈరోజు కుదరలేదు, అంకుల్ గారికి పైకి రాలేదు గార్డెన్లోకి. ఇంకా నేను అదే ఇంట్లో పని చేసుకొని వచ్చేటప్పటికి నాకు లేట్ అయిపోయింది. ఈ ఎండలో ఏం పని చేస్తాం ఇంకా. సాయంత్రం ఏమో మనకి 4-5 అయ్యేటప్పటికి చలి చలి వచ్చేస్తుంది. నైట్లో చేయలేకపోతున్నాం పనులు. చూడండి, ఈ గులాబీ ఆకులన్నీ తీసేసాను, మళ్ళీ చిగుళ్ళు వచ్చేస్తున్నాయి. ఈ గులాబీకి అలా చేయండి ఫ్రెండ్స్. ఏదన్నా మొక్క ఉంటే డల్ అయిపోయింది అనుకోండి, ఆకులన్నీ ఒలిసేసుకోండి. ఇట్లా చివర్లు కొమ్మలు కట్ చేయండి, చక్కగా పూలు వస్తాయి మళ్ళీ. చూడండి, అవి ఒలిసిన తర్వాతే బాగా వచ్చింది మళ్ళీ మనకి. ఇలాగే వదిలేసామనుకోండి ఇంకా పువ్వులు రావు మొక్కకి. చూడండి, ఇందులో మొగ్గలు వచ్చేస్తాయి, ఇంకా అన్నిట్లో మొగ్గలు వచ్చేస్తాయి. అలా చేయండి గులాబీ మొక్కకి. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్ నచ్చితే ఫాలో అవ్వండి, ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kasimbi garden channel follow అవ్వండి. ఇలాంటి విషయాలు మరిన్ని తెలుసుకోండి. మనం ఎలా పెంచాలో ఏంటో చెప్తాను.